Hi, hello, welcome to Rameshwari Silks. మీకోసం ఈరోజు బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ తీసుకొచ్చాను. బెనారస్లోనే డిఫరెంట్ వెరైటీస్ అవి కూడా చూపిస్తాను. మూడు వెరైటీలు చూపిస్తాను ఈ ఎపిసోడ్లో కూడా ఎప్పటిలాగే. మరి మీకు నచ్చితే కనుక మీరు చేయాల్సిందల్లా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్ ద్వారా ఆర్డర్ చేసుకోవడమే. అలా కాకుండా నేరుగా విజిట్ చేస్తారంటే కనుక మాది ఒక బిగ్ స్టోర్ ఉందండి Rameshwari Silks Habsiguda లో. తప్పకుండా విజిట్ చేయండి. ఇక్కడికి విజిట్ చేస్తే కనుక మీరు ఇక్కడ చూడగలిగే వెరైటీస్ ఏంటి అంటే bridal collection, party wear sarees, designer wear sarees, అలాగే యూనిక్ డిజైన్స్లో వచ్చిన కొత్త కొత్త లేటెస్ట్ వెరైటీస్, యూనిక్ పీసెస్ చూడొచ్చు. వీటితో పాటుగా నైటీస్, డ్రెస్సెస్, కుర్తీస్, లెహంగాస్ అన్ని వెరైటీస్ దొరుకుతాయి హోల్సేల్ ప్రైజెస్లోనే. కాబట్టి తప్పకుండా విజిట్ చేయండి. మరి ఈ రోజు ఎపిసోడ్లో నేను చూపిస్తున్నది లైట్ వెయిట్ బెనారస్ శారీ. చాలా లైట్ వెయిట్ ఉంది నిజంగా, అండ్ స్మూత్గా కూడా ఉంది ఫ్యాబ్రిక్ అనేది. దీంట్లో ఏంటంటే ఒక క్రాస్ వీవింగ్ టైప్లో జరీ తీసుకున్నారు, గోల్డెన్ జరీతో క్రాస్ లైన్స్ లాగా తీసుకున్నారు. టూ సైడ్స్ బార్డర్స్ ఏమో బిగ్ బార్డర్స్ కాన్సెప్ట్లోనే ఉంటాయి. పైన చూడండి కొంచెం లైట్ కలరు, కింద కూడా లైట్ కలర్, మధ్యలో అంతా కూడా డార్క్ షేడ్ ఇచ్చారు బ్లూ కలర్లో. బ్లూలోనే టూ షేడ్స్ వస్తున్నాయి. ఇది ఫ్రంట్ లుక్ అంతా. పళ్ళు వచ్చేసి ఇదండి, మొత్తము జరీతో చాలా గ్రాండ్గా తీసుకోవడం జరిగింది. అండ్ బ్లౌజ్ చాలా అందంగా ఉంది. టూ సైడ్స్ బోర్డర్స్ కంటిన్యూ అవుతున్నాయి అండ్ జరీ బూటీస్ కూడా ఇచ్చారు. సో ఓవరాల్గా సింగిల్ కలర్లో వస్తుంది. సో టూ షేడ్స్ బ్లూలోనే ఉంటాయి కానీ వేరే కలర్ కాంట్రాస్ట్ అయితే మిక్స్ అవ్వట్లేదు. సో డిఫరెంట్గా ఉంటుంది చూడడానికి. ఇలా సింగిల్ కలర్ కావాలనుకునే వాళ్ళకి కూడా బెస్ట్ ఆప్షన్ అవుతుంది. 2466 రూపీస్ పడుతుంది. బెనారస్లో లైట్ వెయిట్ వెరైటీ ఇది. ఇందులో కలర్స్ ఉన్నాయి చూపిస్తా. సో ఇప్పుడు మనం చూసినది ఏంటంటే పింక్, మిడిల్లో అంతా పింక్ వస్తుంది. టూ సైడ్స్ బోర్డర్స్ దగ్గర డార్క్ పర్పుల్ కలర్ వస్తుంది ఈ శారీ. ఇదేంటంటే ఇప్పుడు నా శారీకి ఆపోజిట్ ఇది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా లైట్ బ్లూ వస్తుంది, కింద మాత్రం డార్క్ నావీ బ్లూ వస్తుంది. ఇది శారీకి మిడిల్ పార్ట్ అంతా డార్క్ పీచ్ కలర్ వస్తుంది, కింద బోర్డర్ దగ్గరకు వచ్చేసరికి పింక్ కలర్ వస్తుంది. ఈ శారీ ఏంటంటే మిడిల్ పార్ట్ అంతా డార్క్ పర్పుల్ కలర్, బోర్డర్స్ దగ్గర మాత్రం పింక్ కలర్ వస్తుంది. ఇప్పుడు మనం చందేరిలో బాందిని డిజైన్లో శారీ చూస్తున్నాము. శారీ కలర్ వచ్చేసి మధ్యలో dark blue colour, purple blue ఉంటుంది. టూ సైడ్స్ ఏమో బోర్డర్స్ దగ్గర పింక్ కలర్ ఇచ్చారు. దీంట్లో ఏంటంటే చెక్స్ ప్యాటర్న్, అలాగే బాందిని డిజైన్, అలాగే డైమండ్ షేప్లో జరీ వీవింగ్ ఇన్ని మిక్స్ అవుతున్నాయి. అండ్ టూ సైడ్స్ బోర్డర్స్ కూడా పైన గోల్డెన్ జరీ బోర్డర్, కిందేమో కొంచెం బిగ్ బోర్డర్ ఇచ్చారు చూడండి పింక్ కలర్ మీద గోల్డెన్ జరీతో. ఇది ఫ్రంట్ లుక్ అంతా మీకు చాలా గ్రాండ్ ఉంటుంది. అలాగే పళ్ళు కూడా చాలా రిచ్ పళ్ళు ఇచ్చారు విత్ టాజిల్స్. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా యూనిక్గా ఉంది, ప్లెయిన్ ఇచ్చి అండ్ దీనికి వన్ సైడ్ బార్డర్ వస్తుందన్నమాట. సో మీరు మంచి ప్యాటర్న్ మంచి వెరైటీలో కుట్టించుకుంటే బ్లౌజ్ కూడా శారీకి ఇంకా బ్యూటీ యాడ్ అవుతుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1676 రూపీస్ పడుతుంది. ఇందులో కలర్స్ చూపిస్తాను. ఇది మరొక కలర్ అండి.
ఇది వచ్చేసి మనకి ఆనంద బ్లూ అండ్ కాంట్రాస్ట్ వచ్చేసేమో పర్పుల్ కలర్, వైన్ కలర్ తీసుకున్నారు. ఈ శారీ మిడిల్ పార్ట్ అంతానేమో డార్క్ బ్లూ కలర్ వస్తుంది. కింద వచ్చేసరికి మాత్రం బోర్డర్స్ దగ్గర సీ గ్రీన్ ఇచ్చారు. ఇది శారీ మిడిల్ పార్ట్ అంతా సీ గ్రీన్, కింద వచ్చేసరికి బోర్డర్స్ దగ్గర వైన్ కలర్ తీసుకున్నారు. శారీ అంతా ఎల్లో కలర్, బోర్డర్స్ దగ్గర ఏమో గ్రీన్ వచ్చింది దీనికి. ఇది శారీ అంతా వైన్ కలర్, బోర్డర్స్ దగ్గర డార్క్ బాటిల్ గ్రీన్ వస్తుంది. ఇప్పుడు మనం chiffon sarees చూస్తున్నాము. విత్ వైట్ ప్రింట్ వస్తుంది కదా, అది స్టార్ లాగా వైట్ ప్రింట్స్తో తీసుకున్నారు. శారీ వచ్చేసి మనకి ఒక డిఫరెంట్ లైట్ గ్రీన్ షేడ్. ఇది శారీ అంతా వితౌట్ బోర్డర్స్ ఉంటుంది. వితౌట్ బోర్డర్ అలాగే వితౌట్ పళ్ళు, ఆల్ త్రీ సైడ్స్ సేమ్ ఉంటుంది అన్నమాట. ఇలాగా మనం ఇలా సింపుల్గా దీనికి ఎలాంటి కాంట్రాస్ట్ బ్లౌజ్ అన్నా వేసుకోవచ్చు. దీనికి ఒక డిజైనర్ బ్లౌజ్ లాగా తీసుకున్నారండి. ఇలాగా చాలా మంచి థ్రెడ్ వర్క్, అలాగే దీని మీద సీక్వెన్స్ వర్క్, మల్టీ కలర్స్ ఇవన్నీ యాడ్ చేశారు. ప్లస్ శారీలో ఉన్న కలర్ కూడా యాడ్ చేశారు. బోర్డర్లో కూడా చూడండి మీకు మంచి డిజైనర్ స్టైల్లో కట్ వర్క్ ఇచ్చారు. సో లేటెస్ట్ వెరైటీ అండ్ ఒక డిజైనర్ స్టైల్లో వచ్చిన శారీ ఇది. సో ఇంత బ్యూటిఫుల్గా ఉంది. ఈ శారీ ప్రైస్ కనీసం 1000 రూపీస్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. బట్ మన దగ్గర హోల్సేల్ ప్రైస్లో 506 రూపీస్ మాత్రమే, జస్ట్ 506 రూపీస్. ఇప్పుడు మనం చూస్తున్నది yellow colour sari blouse piece. ఇదేమో గ్రీన్ కలర్ శారీ, గ్రీన్ మ్యాచింగ్స్తో వచ్చిన బ్లౌజ్. ఇప్పుడు ఇది ఒక డిఫరెంట్ వైబ్రెంట్ బ్లూ కలర్, దీనికి తగ్గ బ్లౌజ్. ఇదేమో blue colour sari, sky blue, దానికి తగ్గట్టుగా బ్లౌజ్. 506 రూపీస్ పడుతున్నాయి. ఇలా మంచి మంచి వెరైటీస్ విత్ రీజనబుల్ ప్రైజెస్లో, హోల్సేల్ ప్రైజెస్లో చాలా వెరైటీస్ ఉంటాయి. మీరు నేరుగా వచ్చి చూస్తే కనుక మీరు తప్పకుండా ఇక్కడ నుంచి మీకు నచ్చిన కలెక్షన్ కొనుక్కునే వెళ్తారు. ఎందుకంటే అన్ని రీజనబుల్ ప్రైజెస్లోనే ఉంటాయి. మా స్టోర్ వచ్చేసి Rameshwari Silks, Habsiguda, street number 8, VV Nagar, beside lane, Spencer super market. తప్పకుండా విజిట్ చేయండి. ఇక్కడ bridal collection, party wear, designer wear saris, kurtis, lehengas, petticoats, nighties, blouse pieces అన్ని వెరైటీస్ దొరుకుతాయండి హోల్సేల్ ప్రైజెస్లోనే. తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.